Mega power star Ram Charan సతీమణి upasana konidela ఈ మధ్య ఓ విషయం చెప్పారు. అండాలను దాచుకోవాలి, మరీ ముఖ్యంగా యంగ్ జనరేషన్. ఇది మీ భవిష్యత్తుకు ఓ ఇన్సూరెన్స్ పాలసీ లాంటిది. మీకు మీరుగా మీ జీవితంపై కంట్రోల్ తెచ్చుకోండి. అది సాధ్యం కావాలంటే మీ కలలను సాకారం చేసుకోండి, కెరీర్ లో విజయవంతం కండి. ఈ క్రమంలో మీ వయసును కోల్పోవచ్చు. కాబట్టి ముందే మీ అండాలను దాచుకుంటే మీరు కోరుకున్న సమయంలో తల్లి కావచ్చు. కాబట్టి మీరు అండాలను దాచుకోండి అని నేటి అమ్మాయిలను మోటివేట్ చేస్తున్నారు ఉపాసన. అంతేకాదు, క్లింకారా నాకు నేచురల్ గా పుట్టింది, ఇప్పుడు రెండోసారి తాను దాచుకున్న ఎగ్స్ తో ఐవీఎఫ్ చేయించుకున్నానని ధీమాగా చెప్పారు upasana konidela. దీంతో దీనిపై ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతోంది. ఉపాసన వ్యాఖ్యలు చాలా చర్చకు దారితీశాయి. వాస్తవానికి ఇది చాలా పాత పద్ధతి. బాలీవుడ్ హీరోయిన్ల నుంచి డబ్బున్న వాళ్ళు తమ అండాలను ఫ్రీజ్ చేసుకుంటున్నారు, అంటే దాచుకుంటున్నారు. ఆ తర్వాత పెళ్లి చేసుకున్నాక అవే అండాలతో భర్త స్పెర్మ్ తో కలిపి ఐవీఎఫ్ ద్వారా పిల్లలను కంటున్నారు. ప్రియాంక చోప్రా నుంచి కరీనా వరకు చాలా మంది ఇదే పద్ధతి అనుసరించారు. ఇంకొంతమంది అనుసరిస్తున్నారు కూడా. రెండు వేల పద్నాలుగులోనే ఫేస్బుక్, యాపిల్ సంస్థలు మహిళల ఎగ్ ఫ్రీజింగ్ కు ఆర్థిక సాయం కూడా చేస్తామని ప్రకటించాయి. కానీ ఈ వ్యాఖ్యలపై దుమారం రేగడంతో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నాయి. అయితే అండాలు దాచుకోవడం అంటే మాతృత్వం దూరం చేసుకోవటం కాదు, కాస్త ఆలస్యం చేయటం మాత్రమే అనేది దీని ఉద్దేశం. నీ షరతులు, నీ ఇష్టం, నీ మానసిక, ఆర్థిక, సామాజిక, కుటుంబ పరిస్థితుల ఆధారంగా తల్లయ్యేందుకు తీసుకునే ఒక స్వతంత్ర అవకాశం. వాస్తవానికి ఒకప్పుడు మహిళలకు క్యాన్సర్ సోకినప్పుడు డాక్టర్లు ఈ పద్ధతిని సూచించేవారు. ఎందుకంటే కీమోథెరపీ, రేడియేషన్, సర్జరీల కారణంగా వారి అండాల క్వాలిటీ తగ్గొచ్చు, లేదంటే ఇంకేవైనా సమస్యలు రావచ్చని డాక్టర్లు రికమెండ్ చేసేవారు. కానీ ఇప్పుడు చాలా మంది ఆర్థికంగా ఓ స్టేజ్ కు చేరిన మహిళలు, అలాగే ఆర్థికంగా చేరేందుకు కష్టపడుతున్న వారు ఎగ్స్ ని ఫ్రీజ్ చేసుకుంటున్నారు. భవిష్యత్తులో ఇబ్బంది పడకుండా మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు ఈ పద్ధతిని ఎంచుకుంటున్నారు. అంటే మాతృత్వం ఆలస్యమైన తల్లినవుతాననే ధీమాతో డోర్స్ ఓపెన్ చేసుకుంటున్నారు. మరి అసలు ఏంటి ఎగ్స్ ఫ్రీజింగ్, అసలు ఏంటి బయోలాజికల్ ఇన్సూరెన్స్? ఇప్పుడే పిల్లలను కనొద్దు, కొద్ది కాలం ఆగుదాం, జీవితం మీద పరిణతి వచ్చినప్పుడు, ఆర్థికంగా సొంత కాళ్ల మీద నిలబడ్డప్పుడు మనం పిల్లలను కనాలనుకునే వారికి ఇది ఉపయోగపడుతుంది. కానీ దీనికి కూడా కండిషన్స్ అప్లై. ముందు సైకలాజికల్ నిపుణుల దగ్గర దీని గురించి చర్చించాలి, తగిన నిర్ణయం తీసుకోవాలి. ఇదొక ఎమోషనల్ జర్నీ. అన్ని ఆలోచించి నిపుణుల సాయం తీసుకొని ముందడుగేయాలి. ఎవరో చెప్పారనో చాలా సులభంగా ఎగ్స్ తెస్తాం, దాచిపెడతాం, ఎలాంటి సమస్య ఉండదు, ఆ మరునాడే మీరు ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు లాంటి ఉచిత సలహాలు చాలా సింపుల్ గా ఉంటాయి. కానీ దాంట్లో చాలా సమస్యలు కూడా ఉంటాయనే విషయాన్ని పూర్తిగా స్టడీ చేశాక ముందడుగు వేయాలంటారు నిపుణులు. అయితే పురుషుల్లా కాకుండా మహిళలు ఓ ఫిక్స్డ్ ఎగ్స్ తో వాళ్ళు పెరుగుతారు. వయసు పెరిగే కొద్దీ అండాశయాలు తగ్గిపోతాయి, నాణ్యత కూడా తగ్గిపోతుంది. గర్భం దాల్చటం కష్టం, దాల్చినా కూడా సమస్యలు రావచ్చు. అందుకే నాణ్యమైన ఎగ్స్ ని ఫ్రీజ్ చేసుకోవాలనుకుంటారు. ముప్పై నాలుగేళ్ల లోపు ఎగ్స్ ని తీసుకుని ఫ్రీజింగ్ చేసుకుంటారు. ఎగ్స్ తీయాలంటే కనీసం ఓ వారం రోజుల సమయం పట్టొచ్చు. కాకపోతే ఎగ్ ఫ్రీజింగ్ సైకిల్ అనేది పది నుంచి పద్నాలుగు రోజుల హార్మోనల్ స్టిమ్యులేషన్ ప్రాసెస్, అల్ట్రాసౌండ్ చేస్తారు, హార్మోన్ మానిటరింగ్ చేస్తారు. వాళ్ళ వాళ్ళ కండిషన్ బట్టి మొదట ప్రొజెస్టిరాన్ ఇంజెక్ట్ చేస్తారు. వరుసగా నాలుగు నుంచి ఐదు రోజులు ఇంజెక్షన్స్ ఇస్తారు. ఆ తర్వాత ఐదవ రోజున మత్తిచ్చి వెజైనా నుంచి పది వరకు మెచ్యూర్ ఎగ్స్ ని సేకరిస్తారు. ఇంకొంతమంది పదిహేను కూడా కావాలంటారు. సేకరించిన వాటిని ఫ్రీజ్ చేస్తారు. మరి ఖర్చు కూడా బాగానే అవుతుంది. ఈ ఎగ్స్ తీసినందుకు లక్ష నుంచి రెండు లక్షల వరకు కావచ్చు. ఇది ఒక సైకిల్ కి మాత్రమే. కొంతమంది టార్గెట్ ఎగ్స్ ను సేకరించడానికి రెండో సైకిల్ అవసరం కావచ్చు. ఆయా హాస్పిటల్ బట్టి రేటు మారుతూ ఉంటుంది. ఎందుకంటే గైనకాలజీ నిపుణులు మాత్రమే ఇవి చేయగలరు. ఇక ఈ ఎగ్స్ ను భద్రపరిచేందుకు కూడా బాగానే ఖర్చు అవుతుంది. వీటిని పదేళ్ల పాటు దాచుకోవచ్చని డాక్టర్లు చెబుతున్నారు. ఈ ఎగ్స్ ను ఎంగేజ్ లో దాచుకుంటారు. కొన్నాళ్ల తర్వాత ఇక మనం సెట్ అయ్యాం, మనకు భద్రత వచ్చింది, ఆర్థికంగా నిలదొక్కున్నామని అనుకోగానే ఆ తర్వాత ఐవీఎఫ్ చేసుకుని పిల్లలను కంటారు. సరే, ఇదంతా కూడా ఇప్పుడు చెప్పినంత ఈజీనా అంటే కానే కాదు అంటారు నిపుణులు. ఇది బాగా డబ్బున్న వారికి సూట్ అవుతుంది. ఎందుకంటే ఇది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఇక ఐవీఎఫ్ సక్సెస్ రేటు ఎంత తక్కువగా ఉంటుందో మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి ఫెయిల్ అయితే రెండోసారి ఆ జంట లేదా ఆ మహిళ ఎమోషనల్ గా ఎంతో బాధలను అనుభవిస్తారు. మరీ ముఖ్యంగా మహిళలు విపరీతమైన స్ట్రెస్ కి గురవుతారు. ఆ ఇంజక్షన్లతో వారి శరీరం కుళ్ళు కుళ్ళైపోతుంది. డాక్టర్లు మాత్రం ఏది కాదంటారు. ఇది సైన్స్. ఇరవై నుంచి ముప్పై ఎగ్స్ దాచుకున్నా కూడా ఒక సంతానం కలగడానికి డెబ్బై శాతం మాత్రమే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఎన్ని ఐవీఎఫ్లు సక్సెస్ అవుతాయనేది ఎవరికీ తెలియదు. కొన్నిసార్లు మొదటిసారే సక్సెస్ కావచ్చు, ఎక్కువగా మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ రావచ్చు. ఇప్పుడు ఉపాసన కూడా కవలలను కనబోతున్నారు. ఐవీఎఫ్ లో ఎక్కువగా కవలలు అవడానికి ఛాన్స్ ఉంటుంది. అండాలు దాచుకోమని చెబుతారు సరే, కానీ వయసు దాటిన తర్వాత ఐవీఎఫ్ సక్సెస్ రేట్ తగ్గుతుందనేది వాస్తవం. కొన్నిసార్లు ప్రీమెచ్యూర్ డెలివరీస్ కూడా అవుతాయి, అబార్షన్లు అవుతుంటాయి. ఇక వయసు దాటిన తర్వాత వచ్చే గర్భానికి మహిళలు ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడే ఛాన్స్ ఉంది. బీపీ, షుగర్లు రావచ్చు. కొంతమందికి డెలివరీ తర్వాత సమస్యలు పోతాయి, ఇంకొంతమందికి పోకపోవచ్చు. జీవితాంతం బీపీ, షుగర్లతో బాధపడాల్సి రావచ్చు. నిజమైన గైనకాలజిస్టులు ఏం చెబుతున్నారంటే మహిళలు నేచురల్ గా తల్లి కావడం అంత ఉత్తమం మరోటి లేదు. ఈ రోజుల్లో మహిళలు నేచురల్ గా గర్భం దాల్చడానికి కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. మనం తినే ఆహారం, జీవన పరిస్థితి, మానసిక స్థితి, పొల్యూషన్, ఇంట్లో స్ట్రెస్ లాంటివి వారి మాతృత్వ స్థితిపై ప్రభావం చూపుతున్నాయి. అంతేకాదు, ఇది చాలా మంది రీప్రొడక్టివ్ ఎంపవర్మెంట్ అంటారు, కానీ ఇది ఆర్టిఫిషియల్ ప్రాసెస్ అనే విషయాన్ని గుర్తించాలి. మహిళల ఆరోగ్యాన్ని, శరీరాన్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. యుక్త వయసులో ఉన్నప్పుడు ఎగ్స్ తీసి ఫ్రీజ్ చేసుకోవచ్చు, కానీ తర్వాత వయసులో శరీరం, వయసు వాటిని ఉపయోగించుకునేందుకు కూడా శరీరం సహకరించకపోవచ్చు. కాబట్టి నేచురల్ గా తల్లైతే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బ్రెస్ట్ క్యాన్సర్ లాంటి వాటిని కూడా దూరం చేసుకోవచ్చు. అయితే ఐవీఎఫ్ సక్సెస్ రేట్ అనేది ఓ స్కామ్ అంటారు నిపుణులు. సక్సెస్ రేటు అంత అనేది ఎవరు కరెక్ట్ గా చెప్పరు. న్యూయార్క్ యూనివర్సిటీ రెండు వేల ఇరవై రెండులో ప్రచురించిన స్టడీలో ఫైనల్ లైవ్ బర్త్ రేట్ కేవలం ముప్పై తొమ్మిది శాతం మాత్రమే అని తేల్చింది. మన దేశంలో కోయంబత్తూరులోని రావు హాస్పిటల్స్ లో నిపుణులు దామోదర్ రావు మాత్రం పద్దెనిమిది నుంచి యాభై శాతం వరకు ఉంటుందని చెప్పారు. క్వాలిటీ ఎగ్స్ తో పాటు డాక్టర్ల స్కిల్స్ కూడా అవసరమని బాంబు పేల్చారు ఆయన.
అంటే నిపుణులైన డాక్టర్లు లేకుంటే సక్సెస్ రేటు తగ్గిపోతుందని ఆయన చెప్పకనే చెప్పేశారు. ఇక మన మధ్యతరగతి విషయానికి వస్తే దేశంలో ఇప్పుడు సంతానం కోసం తిరిగే జంటల్లో ప్రతి రెండు జంటల్లో ఒకరు ఉంటున్నారనేది వాస్తవం. డాక్టర్ల చుట్టూ ఏళ్ల తరబడి తిరుగుతున్నారు. ముప్పై ఏళ్ల లోపే కాదు, ఇరవై ఐదేళ్ల లోపు వారికి కూడా సంతానం కలగడం లేదు. ఐవీఎఫ్ లకు లక్షలు ఖర్చు చేసి ఆర్థిక ఇబ్బందులు పాలవుతున్నారు. అందుకే దక్షిణాది రాష్ట్రాల్లో సంతాన రేటు తక్కువగా ఉందని కేంద్ర నివేదికలే చెబుతున్నాయి. ఇలాంటి సమయంలో ఎగ్ ఫ్రీజింగ్ అనేది సామాన్యులకు సూట్ కాదు, కేవలం రిచ్ ఫ్యామిలీస్ కి సూట్ అవుతుందనేది వాస్తవం. ధనవంతులు ఇండిపెండెంట్ గా ఉన్నామని చెబుతారు. వందలు వేల కోట్ల ఆస్తులు ఉన్న వారికి సామాన్యులకు చాలా తేడా ఉంటుంది. మంచి వయసులో నేచురల్ గా తల్లైతే తల్లిదండ్రులకు పిల్లలకు శ్రేయస్కరం. మన ముందు తరం వాళ్ళు కూడా చాలా ఎర్లీగా పెళ్లి చేసేది ఎలాంటి సమస్యలు రాకూడదనే. కానీ మనం చదువు, కెరీర్ అని ఆలస్యం చేసుకుని ఇబ్బంది పడుతున్నాం. ఇక ఎగ్ ఫ్రీజింగ్ అదొక మెంటల్ జర్నీ. డబ్బు, సమయం, వయసు అన్నింటినీ లెక్కలేసుకోవాలి. యూట్యూబ్ లో, షార్ట్స్ లో డాక్టర్లు చెప్పినా సరే గుడ్డిగా నమ్మకూడదు. పర్సనల్ గా పేరున్న నమ్మకమైన డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి, కూలంకషంగా చర్చించాలి, ఆ తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. అయితే ఈ ఎగ్ ఫ్రీజింగ్ కూడా వ్యాపారంగా మారే ఛాన్స్ ఉంది. ఇది ఇప్పటికైతే దేశంలో ఇల్లీగల్ కాదు. ఇందుకోసం ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకురావాలని డాక్టర్లు, నిపుణులు, మేధావులు సూచిస్తున్నారు. ఎందుకంటే అర్హత లేని డాక్టర్లు, ఫ్రీజింగ్ చేసే సంస్థలు మోసం చేయొచ్చు. మొన్ననే విజయవాడ మహిళా డాక్టర్ చేసిన స్కామ్ తెలిసిందే కదా. మన తెలుగు రాష్ట్రాల్లో ఆసుపత్రులు అంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. ఒకసారి ఎంట్రీ ఇస్తే వేలకు వేలు గొల్లే, ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. ఇది మోటివేషనల్ స్పీచ్ ఏం కాదు. అలానే ఇదే ట్రెండ్ అనుకోవద్దు. ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఒక టూల్, ఆర్టిఫిషియల్ పద్ధతి. నేచురల్ గా పిల్లలను కనండి, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, మానసిక ప్రశాంతతతో పెద్దలుంటారు, మెరుగైన సమాజం కలుగుతుంది. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.